బట్టలు ఉన్నా లేకపోయినా చెవిలో మట్టుకు ఒక ఇయర్ బ్లూటూత్ పెట్టుకొని తిరుగుతుంటాడు. I could not understand, వాడు ఏమన్నా రియల్ ఎస్టేట్ చేస్తుంటాడా, లేకపోతే ఏమన్నా అంబానీ లాగా వాడు ఏమన్నా స్టాక్ మార్కెట్, మ్యూచువల్ ఫండ్స్ చూస్తాడు? అంత పెట్టుకొని తిరగాల్సినంత అగత్యమే ఉంటుంది. నేను చూశాను, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఇచ్చింది, కమింగ్ ఇయర్స్లో ఒక 1 billion people between 12 to 35 may be losing their ear, this hearing ఇది పోతుందని. పాట వినకూడదని లేదు, ఇంకోటి ఉండకూడదు. 60 to 65, 65 or 70 decibels is reasonable అని చెప్తారు. ఆల్రెడీ ప్రతి చోట కూడా ఇది 75, 80 అవుతున్నది. ఈ పిల్లలు ఈ చెవుల్లో పెట్టుకున్న దాదాపు 100 డెసిబుల్స్ పెట్టుకుంటారు. ఇది ఇప్పుడు లేటెస్ట్గా ఏం చెప్పారంటే 60-60 అని ఒక రూల్ వచ్చింది. అంటే వాళ్ళు వింటున్న దాంట్లోంచి వాల్యూమ్లో 60 పర్సెంటే ఉండాలి వాల్యూమ్, 60 మినిట్సే వినాలి. దీనికి కూడా ఒక టైం లిమిట్ ఉంటుంది. ఇది ఒక 15 మినిట్స్ కన్నా ఎక్కువ కంటిన్యూస్గా ఏది వినకూడదు. సో కనుక 60 minutes, hardly 60 minutes వినొచ్చు. ఇవి ఎక్కడ చెప్పాలి? ఎవరు చెప్పాలి? దీనికి ఎందుకు ర్యాలీలు చేయాలి? ఇంట్లో తల్లిదండ్రులు ఎందుకు చెప్పరు? కాలేజీకి వస్తూనే ఓ పొట్టి ప్యాంటు, చినిగిపోయిన ప్యాంట్, ఇక్కడ ఇక్కడ చినిగిపోయిన ప్యాంట్ వేసుకొని, ఒక బ్లూటూత్ పెట్టుకొని కాలేజీకి ఎందుకు రావాలండి వాడు? I could not understand. ఇంట్లో తల్లి వాడికి అసలు ఎందుకు కొనిపెట్టాలండి? It cost 3,000, 4,000, 15,000, 20,000. అవి అంత వినాల్సినంత అగత్యం ఏముంది? ఇది తల్లిదండ్రులు తీసుకోవాల్సింది, స్కూళ్ళలో చెప్పాల్సింది. దీనికి మనం ర్యాలీలు చేయాల్సినంత అగత్యం ఏముందో నాకైతే తెలియదు. సో అది ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, పేరెంట్స్ గట్టిగా పిల్లల్ని they should not, అది ఒక ఆస్పెక్ట్.